Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా హెవీ బిగ్ సైజులో మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి, అలానే మరి మంచి హుషారుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి రైతు వారి దేశపు సీమ ఎద్దులు అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే వన్నూరు గ్రామం, బొమ్మనాహాల్ మండలం, అనంతపురం జిల్లా నుంచి మరి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కానీ ఎద్దుల యొక్క పనితీరు కానీ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే ఫ్రెండ్స్, మరి విత్తుకైతే మంచి సీజన్ టైం కదా, అన్ని రకాల వ్యవసాయ పనులకు మరి రైతు అయితే పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,70,000, 1,70,000గా చెప్తున్నారు. మరి ఇందులో కూడా మన రైతు సోదరులు ఎవరైనా ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక మరి ఖచ్చితంగా కూడా కొద్దిపాటి బేరం మాట్లాడుకోవచ్చని మరి రైతు తెలియజేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడైతే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి ఈ ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం మీకు వీడియో కిందల్లే రైతు నెంబర్ అని మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.